Welcome to Venkatesh Study Circle. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లేస్టోర్లో Venkatesh Study Circle యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. రైల్వేతో పాటుగా అన్ని కాంపిటేటివ్ పరీక్షలకు అవసరమైనటువంటి, అంటే ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, ఇలా ఎస్ఎస్సి జీడీ కావచ్చు, ఇలా అన్ని కాంపిటేటివ్ పరీక్షలకు అవసరమైనటువంటి Physics, కెమిస్ట్రీ వీడియోలతో పాటుగా Physics, కెమిస్ట్రీ ఈపీడిఎఫ్లు కూడా మన యాప్లో అందుబాటులో ఉన్నాయి, చాలా తక్కువ కాస్ట్కి. చాలామంది రైల్వే పరీక్షలకు సంబంధించి Physicsని ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, అసలు Physics ఏ విధంగా మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఏం చేస్తే Physics బాగా వస్తుంది అని చెప్పి చాలామంది తరచుగా నన్ను అడుగుతూ ఉంటారు. రకరకాల ప్లేసెస్కి నేను కోచింగ్ అవ్వడానికి వెళ్ళేటప్పుడు కానివ్వండి, అదేవిధంగా సోషల్ మీడియాలో కానివ్వండి, చాలామంది అడిగే ప్రశ్న ఇదే, Physics అనేటువంటిది ఎలా వస్తుంది సార్, ఎన్నిసార్లు చదివినా గుర్తుండడం లేదని అంటారు. దానికి రీజన్ ఏంటంటే, మీరు చదివేది కంఠస్థ కాకుండా పూర్తిగా టైం పట్టినా పర్వాలేదు, అర్థం చేసుకొని చదవడానికి ప్రయత్నించండి. ఉదాహరణకోటి లింకులు ఉంటాయి, టాపిక్లకు సంబంధించినటువంటి లింకులు ఉంటాయి. యూనిట్స్ అండ్ మెజర్మెంట్స్, మెకానిక్స్ బాగా చదివారనుకోండి, అంటే ప్రమాణాలు, మితులు, యాంత్రిక శాస్త్రం, తర్వాత ప్రవాహ చదువుకోవచ్చు, తర్వాత మనోవిషయం చదువుకోవచ్చు. ఇవన్నీ ఒకే లింక్లో ఉన్నటువంటివి. అదేవిధంగా ధ్వని, కాంతి, విద్యుదయస్కాంత వర్ణపటం ఇవన్నీ కూడా ఒకే లింక్లో ఉన్నటువంటి టాపిక్లు. అదేవిధంగా అయస్కాంతత్వము, విద్యుత్తు, విద్యుదయస్కాంతత్వం ఇవన్నీ కూడా ఒకే టాపిక్లు లింకులు ఉన్నటువంటివి. ఉష్ణము, ఉష్ణోగ్రత అనేటువంటిది సపరేటు, ఓకేనా? సో అది వేరుగా చదువుకోవచ్చు. ఆధునిక భౌతికశాస్త్రం కూడా అంతే. సో చదివినప్పుడు ఏంటంటే మెయిన్లీ ఫార్ములా, ఆ ఫార్ములాకు సంబంధించి ఇప్పుడు బలం ఉంది, ఎఫ్ ఈక్వల్ టు ఎంఏ అంటాం. ఆ ఫార్ములాతో పాటుగా దాని యూనిట్స్ కంఠస్థ పెట్టకూడదు. బలాన్ని CGS unit dyne, S unit newton అని, F equal to MA. Okay, మాస్కి సంబంధించి CGS unit gram, acceleration centimetre per second square, gram centimetre per second square equal to dyne. So dyne equal to gram centimetre per second square అని తెలియాలి. అదేవిధంగా mass S unit KG, okay. అదేవిధంగా acceleration metre per second square, kg metre per second square equal to newton. So newton బలానికి ఎస్ యూనిట్ న్యూటన్ అని కంఠస్థ పెట్టకూడదు. KG metre per second square is equal to newton అనే విషయం మీకు తెలియాలి. సో ఏది కంఠస్థ పెట్టకుండా, ఓకేనా, ఫార్ములా తీసుకోవాలి, యూనిట్స్ తీసుకోవాలి, ఓకేనా. ఒకదానికి ఇంకోదానికి మధ్య ఉన్నటువంటి రిలేషన్స్, Physicsలో ఒకదానికి ఇంకోదానికి రిలేషన్స్ ఉంటాయి. ప్రెజర్ ఉంది, pressure equal force by area. So force వస్తే కానీ ప్రెజర్ రాదు, ఫోర్స్ చదవకుండా ప్రెజర్ చదవకూడదు, ఓకేనా. అదేవిధంగా పవర్ ఉంది, సామర్థ్యం, P equal to W by T, అంటే work by time, rate of doing work, rate of energy transfer అంటాం. సో వర్క్ గురించి ఎనర్జీ గురించి తెలుసుకోకుండా పవర్ చదవకూడదు. కాబట్టి ఏది ముందు చదవాలి, ఏది తర్వాత చదవాలి అని తెలుసుకోవడానికి ఎక్కడో ఒక దగ్గర కోచింగ్ తీసుకుంటే మంచిది. లేదనుకుంటే ఏదైనా ఒక ఆన్లైన్ యాప్ లేదంటే ఎవరైనా రాసినటువంటి మంచి పుస్తకాన్ని చదవడం ద్వారా ఆ యొక్క నాలెడ్జ్ని గెయిన్ చేయొచ్చు అనమాట. కాబట్టి Physics అనేటువంటిది కష్టమైతే కాదు, కెమిస్ట్రీ కూడా కష్టమైతే కాదు. ఓకేనా? మళ్ళీ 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 చదువుతూ ఉంటే మీకే డౌట్స్ అరైజ్ అవుతాయి. ఆ డౌట్స్ని క్లియర్ చేసుకునే క్రమంలో ఖచ్చితంగా మీకు సబ్జెక్ట్ అనేటువంటి పెరుగుతుంది. ముందు దాన్ని ఇష్టపడండి. ఓకేనా? కష్టమైనటువంటి ఫీలింగ్ని మైండ్లో నుండి తీసేసి ఇష్టపడండి, ఖచ్చితంగా Physics మీకు వచ్చి తీరుతుంది. ఓకేనా? Thank you for watching this video. మరొక మంచి వీడియోతో త్వరలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you sir.